పిల్లలు కానాలకైతే కానీ పిల్లలు అయి మూడు నాలుగు ఏళ్ళు అవుతుంది, ఇల్లు పని కూడా రూపాయి లేకుండా కట్టించుకున్నారు,
ఇప్పుడు
ఏంటి రేషన్ కార్డేనా నీకు?
కాలేదు.
ఒక్క నిమిషం వినండి అమ్మా.
అయితే
ఆ, రేషన్ కార్డు పెట్టి ఇప్పటికైతే ఎప్పుడైనా.
ఈరోజు సార్ మీకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవరకు రెండు సార్లు పెట్టినా.
ఏంటంటే ఇంతకు ముందు కూడా ఇప్పుడు దాదాపుగా సంవత్సరం పైచిలకు అవుతుంది ప్రభుత్వం వచ్చి మా దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ప్రజాపాలన అనేది ముందుగా మీరు ఎవిడెన్స్ తీసుకున్నారు, మా డాటా మీ దగ్గర మొత్తం ఉన్నది. తర్వాత కూడా మళ్ళా సర్వే కోసం వచ్చిర్రు. మళ్ళా మళ్ళా ఇన్నిసార్లు తీసుకున్న తర్వాత ఈ వన్ ఇయర్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళా ఇప్పుడు రానులో దరఖాస్తు తీసుకోవాలంటే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు కావాలి వాళ్ళకి రావడానికి? మీరే చెప్పండి. మీరు అప్పుడే మీరు ఏమైనా తక్కువ ఉంటే మీరు అదే నెలనో లేకపోతే పది రోజుల తర్వాతనో తక్కువ ఉన్నాయమ్మా ఇవి పెట్టండి అంటే ఆ రోజే పెడుతురు. మరి ఈ రోజు మీరు వచ్చి మళ్ళా ఇప్పుడు పెట్టండి మళ్ళా తర్వాత ఇస్తాం అంటే మళ్ళీ ఎవరిని అడగాలి అప్పుడు? ఆ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం సార్. మీరు అధికారులే కావచ్చు, కానీ ప్రభుత్వం చేసేటప్పుడు చిత్తశుద్ధితోని ఫస్ట్ చేసినప్పుడు ప్రజాపాలన మేము అందరూ ఒకటేసారి దరఖాస్తు, రెండోది లేనే లేదు. ఇందులో అందరూ ఏరుతాం ఏరి అర్హులైన వాళ్ళకే ఇస్తా ఉన్నారు. మేము కూడా.